హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను ఇంతకుముందు షార్ట్ వీడియోలో చెప్పిన విధంగా నేను వచ్చి ఒమాన్ కంట్రీలో మస్కట్ అనే సిటీలో ఉంటున్నాను ఫ్రెండ్స్. కొంతమందికి ఒమాన్ అంటే తెలియదు, మస్కట్ అంటేనే తెలుస్తుంది. అసలు రెండు ఒకటే. ఎలా అంటే ఇప్పుడు మనకి ఇండియా ఎలాగో ఇక్కడ ఒమాన్ అలా. ఒమాన్కి క్యాపిటల్ మస్కట్, అలాగే మన ఇండియాకి క్యాపిటల్ న్యూఢిల్లీ. ఆ విధంగా కంట్రీ నేమ్ వచ్చి ఒమాన్, నేను ఉండే సిటీ వచ్చి మస్కట్. నేను మస్కట్లో బోసర్ అనే ఏరియాలో ఉంటున్నాను. నా వెనకాల ఉంది చూసారా, అది బ్యాంక్ మస్కట్. ఇలా రకరకాల బ్యాంక్స్ ఉంటాయి. మనకి ఇండియాలో State Bank, Indian Bank, Bank of India ఎలా ఉంటాయో అదేవిధంగా ఇక్కడ కూడా బ్యాంక్ మస్కట్, NBO, bank Dhofar, అలా రకరకాల బ్యాంక్స్ ఉంటాయి. అవి ఇక్కడ జస్ట్ మీకు నేమ్స్ అవి చూపిస్తాను చూడండి. ఇంకొక షార్ట్ వీడియోలో అసలు ఇక్కడ ఏటీఎంలో డబ్బులు ఎలా తీస్తారు అనేది ఆ వీడియోలో మీకు చూపిస్తాను. మనకు ఇండియాలో అయితే పిఎం, సీఎం, ఎమ్మెల్యేలు అలా ఉంటారు. ఈ కంట్రీలో అయితే ఒక్కరే రాజు ఉంటారు. ఈయన ఇంతకు ముందు ఉండే పాత రాజు, ఇప్పుడు మన కంట్రీని పరిపాలించేది ఇప్పుడు వచ్చిన ఈయన కొత్త రాజు. నేను మస్కట్లో ఏం వర్క్ చేస్తున్నాను, మస్కట్లో ఎలా ఉంటాయి సిచ్యువేషన్స్, సిటీ ఎలా ఉంటుంది, నెక్స్ట్ షాప్లో ఎలా ఉంటాయి, అలా రకరకాల వీడియోస్ మీకు చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఫస్ట్గా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఇండియా నుంచి మస్కట్ ఎందుకు వచ్చానంటే వర్క్ చేయడానికి వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఏం వర్క్ చేస్తున్నానంటే అస్యాద్ అనే కంపెనీలో ఆఫీస్ బాయ్లా వర్క్ చేస్తున్నాను. అసలు వేరే దేశంలో ఆఫీస్ బాయ్ వర్క్ ఎలా ఉంటుంది, ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, అలా ప్రతి విషయం గురించి మీకు చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. మా ఆఫీస్లో కొన్ని కొన్నిసార్లు ఈవెంట్స్ అవి జరుగుతుంటాయి, అవి ఎలా జరుగుతుంటాయి, నెక్స్ట్ అవుట్ ఆఫ్ కంట్రీలో ప్లేసెస్ కొత్త కొత్తవి ఎలా ఉంటాయి, అవన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంతకు ముందు చెప్పిన విధంగా పక్కన వేరే బ్యాంక్స్ నేమ్స్ అవి చూపిస్తాను కదా, పదండి చూపిస్తా. ఇది మస్కట్లో ఇంకో బ్యాంక్ నేమ్, బ్యాంక్ దోఫార్. ఇంతకు ముందు చెప్పిన విధంగా ఇది ఒక బ్యాంక్ నేమ్, ఇంకా వేరేది ఉంది, అది ఒక పక్కన ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా మస్కట్లో NBO bank. Okay friends, ఈ విధంగా బ్యాంక్ మస్కట్, బ్యాంక్ దోఫార్ అలా రకరకాల బ్యాంక్స్ అవి ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా రకరకాల బ్యాంక్స్ ఉంటాయి. అలాగే మస్కట్లో రకరకాల ఏరియాస్ ఉంటాయి. ఇప్పుడు నేను వచ్చి ప్రజెంట్ బోషర్ అనే ఏరియాలో ఉన్నాను. మన తెలుగు వాళ్ళందరూ కలుసుకునేది ఒక ఏరియా ఒకటి ఉంది, రూవీ అనేది ఉంది. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మస్కట్లో ఉండే ప్లేసెస్ చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి friends. Thank you so much. Bye.